కానీ.
ఎమ్మటి లేట్ చేయకుండా ఆపేసి కావాల్సిన వరకు అది, ఓకేనా? ఈ నీస్ అంతా ఇలాగా తీసేయచ్చు. ఇక్కడ ఈ పీస్ పీస్ సపరేట్ చేయొచ్చు చేత్తోనే. కత్తి బల్లే కాకపోతే మనం ఉంది కాబట్టి దీన్ని ఇది ఒక సెట్ బస్. ఇక్కడ ఈ సెంటర్కి ఇక్కడ దీని తల మీద ఒకటి ఉంటుంది. ఇదిగో, ఇది చిన్నపిల్ల కాబట్టి దీనికి ఇది లేదు. పీచులు ఎక్కువగా సొర్రపిట్టు అని కింద పడి ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది క్లీన్ అయినట్టే. ఇంక వీటిని ముక్కలు ముక్కలుగా మనం ఏ సైజు కావాలో ఆ సైజు కట్ చేసుకోవచ్చు. వీటిని అయితే కోసమే ఇలాగా వీటి కోసం ఇలా ఇలా తీస్తే అవి కూడా తీయబడలేదు, కానీ తీస్తే ఒక్కొక్క ఫీలింగ్ అది. వీటి వరకు కట్ట వేస్ట్. ఈ రెండు పీసులు క్లీన్ అయిపోయినట్టే. దీని సంగతి చూద్దాం, ఈ తలకాయ సంగతి చూద్దాం. ఇలా స్ట్రైట్గా ముందు ఘాటు పెట్టుకుని దీంట్లో ఒక చిన్న అది ఉంటుంది, ఇక్కడ కూడా ఉంది చూడు. దీని వేస్ట్ అంతా ఇక్కడ ఉంటుంది. అది ఏం తిన్నదో ఏంది వాటర్, దాని జీర్ణాశయం. కలబందకు సంబంధించిన దాని పళ్ళు, గోరు, ఇది మెయిన్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. దీని నోరు ఇది.